నమస్తే, నేను ప్రియా, ANDHRANEWS వార్తలకి స్వాగతం. వరద బాధితుల సహాయం కొరకు తుని మమత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు సీఎం రిలీఫ్ ఫండ్ కి 2 లక్షల రూపాయల చెక్ను మాజీ ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణ మరియు కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ కు తుని ప్రాంత టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో అందజేశారు. వరద బాధితుల సహాయార్థం తుని నుండి రెండు ట్రక్కుల ద్వారా మంచినీరు, బియ్యం, పాలు, నిత్యావసర సరుకులు విజయవాడ పంపించడం జరిగింది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, ఈనుగంటి సత్యనారాయణ, మమతా హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ రుతుల పుష్పరామవాణి, వల్లూరి వికాస్ కుమార్ మరియు టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వరద బాధితుల సహాయార్థం ఈరోజు మా వంతు దానిగా మమతా హాస్పిటల్ నుంచి 2 లక్షల రూపాయల చెక్కుని గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణుడు గారు, అలాగే కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు, అలాగే స్థానిక నాయకత్వం ఆధ్వర్యంలో ఈరోజు సిఎంఆర్ఎఫ్ చెక్కును ఇవ్వడం జరిగిందండి. అలాగే మమతా హాస్పిటల్ తుని తరపు నుంచి ఈరోజు మధ్యాహ్నం రెండు రెండు వెహికల్స్.